కాదండి, ఇది మామూలు స్థలం కాదు. ఇది స్థలం ధర్మానికి బలం, పక్కనే ఉంది జలం.
అది
ఇక్కడ
ఇక ఉండబోదు మలం.
అదే మొన్న ఎవడో ఫోన్ చేస్తే, ఒరే మీ అమ్మ పేరు, వాడి పేరు మైకేల్ జాక్సన్, వాళ్ళ అమ్మ పేరు కమల అంట. నేను చెప్పాను, ఒరే మన దగ్గర ఉండేది కమల, బైబిల్లో ఉండేది ఓన్లీ మల, అందులోకి వెళ్తే నువ్వు అవుతావు విలవిల, మాడిపోతావు మలమల.
ప్రాస మామూలు రాదండి.
అమ్మ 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 ఏంటి?
స్వర్ణ ఎలా రా? ప్రాస
అయ్యో అమ్మ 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 అమ్మ
మీరందరూ బలమైతే మాత్రం మొత్తం మారిపోతుంది.
పిల్లలు ఎక్కడుంటారు? మీ ఊరేనా? సోమపల్లి దగ్గరేగా. మీరు ఏమనుకోకుండా ఇంటికి వెళ్ళాక ఇంట్లో నా నెంబర్ ఉంది, ఒకసారి ఫోన్ చేయించాను అమ్మ. మీరు బెంగపడకండి అమ్మ, బెంగపడకండి. బట్ అమ్మ ఏది మీ పిల్లేది? నా బుడ్డి ఏం పేరా నీ పేరు? నీ గిఫ్ట్ ఇవ్వాలా వద్దా? ఇగో మా ఇంటికి ఉంది లిఫ్ట్, నీ పేరు చెప్తే గిఫ్ట్, నేను వెంటనే ఇక్కడి నుంచి షిఫ్ట్, నువ్వు చెప్పకపోతే రిఫ్ట్. రిఫ్ట్ అంటే ఇంగ్లీష్లో గొడవ అని.
ఒకసారి
బాబు వెళ్ళాలి నాన్న, నన్ను వెళ్దాం. తల్లి ఏం
ఎలాగో అక్కడ అమ్మమ్మ గారి ఇంటికి వస్తారు, అక్కడ తీసుకుందరు
బ్రహ్మాండంగా మాట్లాడుతుంది, తెలియట్లేదు
రండి
కానీ ఫోటోలు
ఆమె లోతులు.
అమ్మ. అమ్మ అందరికి అన్నీ వచ్చినాయా? పేపర్ కార్డు అమ్మ. ఏనా
ఇక్కడ
కాదు, మాకు లేదు అన్నం, మీరు ఆపరదన్నం, ఆల్రెడీ పడింది మాకు అన్నం.
తీరా
నీకు వచ్చిందిగా కార్డు. మన అజ్జాడ, శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణ దాస్ గారు భారతవాస సగోత్రీకులు. వారికి అది రాముల వారి విషయంలో అంటే రాముల వారి త్రేతాయుగంలో కళ్ళు లేవు కదా,
దీన్ని ఎక్కడికి ఇంటికి తీసుకెళ్తున్నారా లేదా?
తీసుకెళ్తాం.
ఆయన రామాయణం చెబుతూ ఈ తాటకి
ఫోటో తీస్తారా?
ఆయనతోనా?
ఎలా తిన్నది, ఎలా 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 ఊహించుకుంది రాముణ్ణి లక్ష్మణుణ్ణి విశ్వామిత్రుని చూసినప్పుడు ఆవిడ అనుకుందంట, ముందు ఈ ముసలోని ముక్కలు కొట్టేసి ముక్కలు పచ్చడి పెడదాం, తర్వాత ఈ పిల్లలిద్దరిని తినేద్దాం, అది ఎలా తిందామని అనుకుంటున్నది ఈయన చెప్పారు. కళ్ళు దావునప్పుడు నంజుడు ఊరకాయ పానము అంటే ఊరగాయ పెట్టేసేసి కళ్ళు తాగుతూ నంచుకుందాం అనుకుందంట. మరి కళ్ళు లేవు కదా అప్పట్లో, కళ్ళు తాగే కళ్ళు రామాయణ కాలంలో లేవు కదా. అంటే కవి అయిన వాడు ఎప్పుడైనా కరెంట్ అఫైర్స్ మీద అప్డేట్ అయి ఉండాలి, అయితే కవి, లేకపోతే కపి అన్నారు.
కాపీ
అంటే అర్థమైందిగా? అర్థమైందిగా? అందుకని అప్డేటెడ్గా ఉండాలి. ఇందా చెప్పానే, అల్లుడు లెట్స్ గిల్లుడు,
గిల్లుడు
నన్ను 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 అందరూ తీసుకోండి, కానీ గొర్రెలు వచ్చినప్పుడు వేసుకోండి. అర్థమైందా? ఎవరి దగ్గరికి ఇచ్చేయాలి కదా నాన్న. నన్ను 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 ఇది నా కార్డు, మీరు తిప్పకండి మీ బోర్డు. That గొర్రెల్స్ should not enter into our ward. మన పేరు చెప్తే తిప్పేయాలి board. You should speak like a sword. Sword అంటే కత్తి.
కత్తి కత్తి
అత్తిలి సత్తి, you should become like a కత్తి.
కత్తి.
గొర్రెత్తి వేసేయాలి విత్తి సుత్తి, వాడికి వచ్చేయాలి నత్తి. అర్థమైందా? నాన్న నాన్న హరే కృష్ణ, జై శ్రీరామ్.
చెప్పులు గురూజీ.
చెప్పులు చెప్పులు ఓ మర్చిపోయాను.
అదే మన పని.
చెప్పులు
అయ్యా మమ్మల్ని మర్చిపోకండి.
లేదు అసలు మాకు తెప్పలు మిమ్మల్ని మర్చిపోతే
ఫోన్ ఇమ్మంటారా మీకు ఒక్కసారి?
ఫోన్ కావాలి అర్జెంటుగా.
మీ ఫోన్ ఇమ్మంటారా?
నేను చైతన్య రాజు గారికి ఫోన్ చేసి రమ్మన్నాను. చేయకూడదు తప్పులు.
అది.
దక్షిణామూర్తి
ఎక్కడ నేను హైదరాబాద్ సార్.
సత్యాది గురువు గారు ఫోన్ ఉంటుంది ఇచ్చేమని అందులో నా బ్యాగ్లో
ఫోటో నన్ను దాన్ని
యాపిల్ యాపిల్
ఏమైనా సినిమా తీస్తున్నావా ఫోటో తీస్తున్నావా? గంట సేపు చేస్తాం. వాళ్ళకి పాన్ ఇచ్చేద్దాం బ్రాహ్మణులని, మన ఇంటికి
రైట్ రైట్. మొన్న 22 ఎందుకు తిప్పలు వచ్చినప్పుడు కాదండి, తిప్పలు వచ్చినప్పుడు ఉప్పలైనా వస్తాం, కోడి ఉప్పలైనా వస్తాం.
పని ఇంకేదైనా మీరే రచ్చే.
తిప్పలు బట్టే.
ఈ రేంజ్ లో ఉంటే ఆ గుడి కట్టాక ఓపెనింగ్ ఎలా ఉంటుంది, ప్రతిష్ట ఎలా ఉంటుంది, అసలు ఏంటిది?
వెళ్ళిపోయేదాకా ఎలా ఉంది ఇంకా
రామాయణం
గుర్తు తెచ్చుకుంటున్నాను చూస్తా.
ఎంత అయితే అంత
వాళ్ళు
గురువు గారు ఎవరిదంటే
స్వామి పలహారం చేశారా మీరు? పేరు మన వాళ్ళు మిగతా వాళ్ళు ఆచార్య గారు, ఆచార్య గారు మన వాళ్ళందరినీ ఇంటికి తీసుకురండి.
ఒకసారి యాగశాలలో తీసుకెళ్ళి యజ్ఞరక్ష పెడదాం. మీరు సూర్య నమస్కారాలు
తీసుకున్నారు.
నీ ఫోన్.
ఆ సూర్య నమస్కారం ఇవ్వలేదు, ఈయన ఇచ్చారు.
ఇవ్వండి ఒక్కసారి.
ఏది మన సూర్య సిద్ధాంత తీర్థం వచ్చి ఆయన పని కట్టుకొని మరీ వచ్చి ఇచ్చారు.
ఇది సూర్య నమస్కారాలు. అబ్బా, విద్యార్థి మంత్రాసనం.
వస్తున్నారు ఇవాళ సాయంత్రం ఉంటుంది.
బంగారు తల్లులు వస్తున్నారే, అద్భుతం అద్భుతం,
ఇప్పుడు సభలో సాయంత్రం మొత్తం. ఇంకా నేను దీన్ని వాతావరణం మార్చి వస్తాను.
చాలా అద్భుతం అండి. నేను ఊహించలే, అద్భుతం కాదు. జనం రావడం గొప్పే, కానీ జనం వితౌట్ భోజనం అది ఘనం.
ఇలా భోజనం చేసేసారు తిని కూర్చున్నారు.
అయితే పర్లేదు, మనం ఒక్కలమే అన్నమాట.
వేదిక మీద ఉన్న వాళ్ళు తినలేదు కానీ కింద ఉన్న వాళ్ళందరికీ హాయిగా తినొచ్చు కూర్చోమని పెట్టారు.
అమ్మయ్య పోన్లేండి పోన్లేండి. కానీ తిని కూడా వచ్చారంటే గ్రేటేగా.
అయితే డిగ్నిఫైడ్గా వాళ్ళు 10-10 మంది వెళ్తూ తింటూ
అది అది ఎవరికి సభలో వెళ్ళినట్టు తెలియకుండా.
ఇబ్బంది కాదు. నాన్న అందరు ఇలా రండమ్మా.
మరి పిల్లలు, అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు పిల్లలు అసలు?
గుంపులు గుంపులు
గ్రేట్ కదా, గ్రేట్ కదా.
వస్తుండు. ఆ, ఆ.
అది గొర్రె పాట గురూజీ, ఇందాక భలే పెట్టింది. 100% గొర్రె పాట అది.
తెలీదేంట్రా? ఆ మాత్రం స్మెల్ రాదా మనకే?
ఆ!
తెలీదా?
ఆ!
My dad is my hero, correct.
<chuckles>
అమ్మా.